బడ్జెట్లో 25% వ్యవసాయ రంగానికి కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ రైతుల పక్షపాతి అని మరోసారి నిరూపించిందని కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర కో కన్వీనర్ నాయిని నరసింహారెడ్డి అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందన్నారు. రైతులకు ఏకకాల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీ రైతుల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన సైనికుల ఆత్మ శాంతించాలని వేడుకున్నారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణతో కలిసి ఆయన మాట్లాడారు. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టగానే సెషన్ మొత్తం ఉండకుండా బయటకు వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు బడ్జెట్పై కానీ కాంగ్రెస్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాష్ట్రానికి బడ్జెట్లో ఒక రూపాయి నిధులు కూడా కేటాయించకపోవడం దుర్మార్గమైన చర్య అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే అట్టడుగు వర్గాలకు ఉచిత కరెంట్, ఉచిత బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్ వంటి పథకాలు అందుతున్నాయన్నారు.
కార్గిల్ వీరులకు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ పోరాటం చేసిన వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు రైతుల పక్షాన వారికి వీరమరణం పొందిన వారికి ఆత్మశాంతి చేకూరాలని, మరి అదేవిధంగా రైతు లేనిదే రాజ్యం లేదు. మరి ఏదైతే వ్యవసాయం చేసే రైతన్నకు ఈనాడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బడ్జెట్లో అత్యధికంగా 25% కేటాయించి వ్యవసాయము పండుగ దండగ కాదని నిరూపించుకున్న రేవంత్ రెడ్డి గారి మరియు భట్టి విక్రమార్క గారికి మరియు మా హృదయపూర్వకంగా రైతుల పక్షాన కృతజ్ఞత తెలుపుతూ, ఈనాడు రైతులకు రుణమాఫీ అయితేనేమి, వ్యవసాయానికి ఉన్న అనుబంధంతో ప్రతి ఒక్కరూ ఈనాడు మాట్లాడుతూ ఉంటారు. రాష్ట్రంలో రైతులకు కనివినని ఎరగని రీతిగా గత 10 సంవత్సరాల నుంచి కూడా బడ్జెట్ కేటాయించింది. ఈనాడు కేటాయించడము చాలా సంతోషదాయకము, ముహాంబము.